మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము పరదేశ ప్రయాణికుల స్వభావం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయం 8 నుండి 16 వచనాలు మనము గత దినమున చదివి ఉన్నాం. ఈ దినమందు కూడా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 10, 11, 12 వచనాలు, ఈ మూడు వచనాలు చదువుదాం. ప్రభు యొక్క నడిపింపు మేరకు ధ్యానం చేసి ఈ దినం ఈ వచనాలను మనం ముగించుకుందాం. రండి. 11వ అధ్యాయము 10, 11, 12 వచనాలు. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను. దేవుని సహాయము నిమిత్తమై ప్రార్థన కూడా చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా దేవుడవు, మా ప్రభువుడవు, మా పరిపాలకుడవు, మా సహాయకుడవు, సంరక్షకుడవు, అందును బట్టి స్తోత్రం. ఈ దినమందు, ఈ సమయమందు నీ పాదసన్నిధికి రావడానికి నీవు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి.
పాటల్లో తోడే ఉండి నడిపించారు, అందును బట్టి స్తోత్రం. నీ వాక్యం చదివి ఉండగా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. వినగల చెవు గ్రహించే మనసు సహాయం చేయండి. దినదాసుని మరుగుపరచుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 10, 11, 12 వచనాలు మనము చదువుకొని ఉన్నాం. మొదటిగా మనము ఆలోచన చేసినాము, అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు పిలుపుకు లోబడినాడు అనే వాక్య భాగము విన్నాం. రెండవదిగా స్థిర నివాసము లేని వారు, అబ్రహాము అయితేనేమి, ఇస్సాకు అయితేనేమి, యాకోబు అయితేనేమి, వారికంటూ ఈ భూమి మీద స్థిర నివాసం లేదు. ఆస్తులు లేవా? ఉన్నాయి. అబ్రహాము ధనవంతుడే, ఇస్సాకు ధనవంతుడే, యాకోబు ధనవంతుడే. యాకోబు సంతానం ఎంత విస్తరించిందో, దేవుడు ఎంత అభివృద్ధి పరిచాడో మనం చూడగలుగుతాం. అయినప్పటికీ వారికి ఈ భూమి మీద స్థిర నివాసం అంటూ లేదు. వారు గుడారాలలో నివసించుచు వారి ప్రయాణం, జీవిత ప్రయాణాన్ని ముగించినారు. ఉండబో దానికోసం ఎదురు చూశారు. ఇక్కడ మనమేం ఉండము, ఉండబోయేటువంటి దేశం అది పరలోక పట్టణము అని వాళ్ళు గ్రహించిన వాళ్ళై దేవుని పిలుపుకు లోబడి దేవుని మాట విని వారు ముందుకు కొనసాగినారు. ఈ దినం మూడవదిగా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం, నిత్య నగరము కొరకు ఎదురు చూచుచుండెను అని ఉంది. మూడవదిగా నిత్య నగరు కోసమై ఎదురు చూచున్నారు. పదవచనం చెప్తున్న మాట అదే కదా, ఏలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అని ఉంది. దేనికోసమంట? పునాదులు గల ఆ పట్టణం కోసమై ఎదురు చూచుచూ ఉండెను.
దేవుడు శిల్పి నిర్మాణకుడు, దేవుడు శిల్పియు నిర్మాణకుడై ఉండెను అనుంది. పునాదులు గల ఆ పట్టణం అనే మాట ఇందులో మనం చూస్తాం. మరొక వచనం జ్ఞాపకం చేసినప్పుడు ఇలా వాక్యం చెప్తున్న మాట చూడండి. 13వ అధ్యాయం 14 వచనంలో, హెబ్రీ పత్రికలోనే 13వ అధ్యాయం 14 వచనంలో, నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసము ఎదురు చూచుచున్నాము అని అన్నాడు. నిలవరమైన పట్టణము మనకు ఇక్కడ లేదంట, ఇక్కడ లేదు. ఉండబోవు దానికోసమై ఎదురు చూచుట, మనముండబోయే దానికోసమై ఎదురు చూచుట. ఎక్కడ ఉండబోతున్నాం మనం? ఎక్కడ ఉంటాం మనం? ఎక్కడ ఉంటాము అంటే దేవుని వాక్యం మనకు చెప్తున్న మాట చూడండి. 12వ అధ్యాయము 22వ వచనం, 12:22 వచనములో, ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకు వేవేల కొలది దూతల యొద్దకును పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును ఏబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు అని అన్నాడు. ఈ మూడు వచనాల్లో రాయబడిన మాట మనం ఆలోచన చేసినప్పుడు ఇప్పుడైతే అని రాయబడింది. సీయోను కొండకు, జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకు వేవేల కొలది దూతల యొద్దకు అని మాట రాయబడింది. ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి పోతాం? మనకంటే ముందున్నటువంటి అపోస్తులు, ప్రవక్తలు, అబ్రహాం మొదలుకొని ఏబేలు వరకు వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయినారు అంటే వాక్యమే చెప్తున్న మాట, సీయోనను కొండకు అని, జీవము గల దేవుని పట్టణమునకు అని, పరలోకపు యెరూషలేమునకు అని, వేవేల కొలది దూతల యొద్దకు, దేవదూతల యొద్దకు అని వ్రాయబడింది. వేవేల దేవదూతల యొద్దకు వెళ్ళబోతున్నాం, వెళ్తాం అన్నమాట ఇందులో చూస్తూ ఉన్నాం. ఇక అంటాడు, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును అంటాడు. పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘం వారి మహోత్సవమునకు అంటాడు. అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు, విశేషించి దేవుని యొద్దకు, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు అంట. నీతిమంతుల ఆత్మల యొద్దకు వెళ్తాం. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు వెళ్తాం. ఏబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చినారు అన్నమాట కనిపిస్తూ ఉంది. యేసునొద్దకు వెళ్తాం. ఎక్కడున్నాడు యేసు? పరలోకమందున్నాడు. తన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడక యేసునొద్దకు వెళ్తారు. ప్రభు అయిన యేసునొద్దకు వెళ్తాం, అక్కడ ఉంటాం, అక్కడికి వెళ్తాం. అందుకోసమే నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు, లేదు, లేదు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మరో మాట జ్ఞాపకం చేయనా? చూడండి, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 10వ వచనం. ఆ మాట కూడా మనం చదవాలి. 22వ అధ్యాయము 10వ వచనంలో దేవుని వాక్యం చెబుతున్న మాట గమనించండి. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది అన్నాడు. కాలము సమీపమై ఉన్నది, కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక రావాలనుంది. అందును బట్టి కాలం సమీపమై ఉంది కాబట్టి మనమందరం కూడా సిద్ధపడేవారుగా, సిద్ధపడి దేవుని రాకడ కోసమై ఎదురు చూచేవారుగా ఉండాలా అని ఈ వచనం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి ప్రియమైన సోదరి సోదరులారా, మనకంటూ ఈ భూమి మీద ఏది కూడా లేదు అని, ఒకవేళ ఉన్నా అది మన వెంట రాదు అని, మనం ఒంటరిగా వచ్చినా ఒంటరిగానే వెళ్ళాలి అన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు రాకడ కోసమై ఎదురు చూచేవారుగా ఉండాలి.
అబ్రహాం ఎదురు చూశాడు, పునాదులు గల ఆ పట్టణం కోసం ఎదురు చూశాడు. వెళ్ళిపోయాడు అబ్రహాం. ఇక మిగిలి ఉండేది మనమే. రండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 11వ వచనం, 11:11 చూడండి. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను అని ఉంది. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెబుతున్న మాట ప్రకారంగా మనం ఆలోచన చేసినప్పుడు శారాయు విశ్వాసాన్ని బట్టి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడు. మాట ఇచ్చి మాట తప్పేవాడు కాదు, దాన్ని నెరవేర్చేవాడు. కాబట్టి ఆయన దేవుడుగా పిలువబడ్డాడు. ఆమె నమ్మింది, ఆయన నమ్మదగిన వాడని ఎంచుకొనెను. గనుకనే తాను వయస్సు గతించినను గర్భం ధరించుటకు శక్తి పొందిందంట. వయసు గతించిపోయింది, 90 ఏళ్ళ వయసు వచ్చింది, అయినా గర్భం ధరించడానికి శక్తి పొందింది. దేవుడే శక్తినిచ్చాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యం చెబుతున్నట్టుగా శారమ్మ నమ్మింది, శక్తి పొందింది అన్నమాట కనిపిస్తుంది. ఎలా నమ్మింది ఆమె అంటే చూడండి, దేవుడు మాట్లాడగా ఆమె వినింది. ఆదికాండం 17వ అధ్యాయం, ఆదికాండం 17వ అధ్యాయంలో దేవుడు చెప్పాడు, ఆమె నమ్ముట. 17:19. ఆదికాండం 17వ అధ్యాయం 19 వచనంలో దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు, అతని తర్వాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచుదును అని చెప్పాడు. ఇక 18వ అధ్యాయం చూడండి, 11వ వచనం, 18:11 వచనంలో రాయబడిన మాట, అబ్రహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి, స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనుక శారా నేను బలము ఉడిగిన దాననైన తర్వాత నాకు సుఖము కలుగున, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైనా నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? మీదటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును అనే మాట మనము చూస్తాం. ఆమె నమ్మింది అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. మొదట్లో కొంత అనుమానం ఉన్నప్పటికీ దేవుడు చెప్పిన మాటను బట్టి, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా, ఆ మాటను బట్టి నమ్మింది కాబట్టి గర్భం ధరించుటకు శక్తి పొందగలిగింది. అది మనం గుర్తుంచుకోవాలి. ఇక ఉదాహరణగా మనం చెప్పుకోవాల్సి వస్తే కనుక చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము 36వ వచనం చదువుతారా? లూకా సువార్త మొదటి అధ్యాయము 36వ వచనములో మనం చూడగా, మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాపమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది, గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసం అని రాయబడింది. ఇక్కడ ఉడక జకరియా ఎలిజబెత్ వీరు బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి అనే మాట ఉంది. అయితే దేవుని మహాకృపను బట్టి వృద్ధురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాపమందు ఒక కుమారుని గర్భము ధరించింది. గర్భం ధరించుటకు శక్తి పొందింది అన్నమాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక రోమపత్రిక 4:21లో, రోమపత్రిక 4వ అధ్యాయం 21వ వచనాన్ని మనము చూడగా ఇలా దేవుని వాక్యం చెబుతుంది. దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలమునొందెను అని మాట రాయబడింది. ప్రియమైన వాళ్ళ, దేవుని వాక్యం చెప్తున్న మాట ప్రకారంగా మనము ఆలోచన చేసినప్పుడు ఇక్కడ మరి అబ్రహాము గురించి రాయబడింది, అబ్రహాము శారా గురించి రాయబడిన మాట, ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను, బలము నొందెను. అబ్రహాము దేవుని మహిమపరిచాడు అనేది అర్థమవుతూ ఉంది. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు, ఆయన సమర్థుడు అంతే.
మరి వారు చెప్పిన మాట అదే కదా. షడ్రకు మేషాకు అబేద్నెగో వారు చెప్పిన మాట అదే కదా. అగ్నిగుండం నుంచి తప్పించడానికి మేము నమ్ముకున్న దేవుడు సమర్థుడు, ఆయనకు సాధ్యం తన భక్తులను కాపాడుకొనుట, తన పిల్లలను కాపాడుకొనుట అనే మాట మనము చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఆయన సమర్థుడు అనే సంగతి మనము గుర్తుంచుకోవాలా. రండి, చివరిగా ఈ వచనం చదివి మనం ముగించుకుందాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 12వ వచనం. 11వ అధ్యాయం 12వ వచనంలో రాయబడిన మాట మనము చూడగా, అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను, సంతానము కలిగెను అన్న మాట రాయబడింది. ఆకాశం వైపు చూస్తే ఆకాశములో కనిపించే చుక్కలు, నక్షత్రాలు, సముద్రంలో చూస్తే ఇసుక. అంతగా దేవుడు అబ్రహాము యొక్క సంతానాన్ని వృద్ధిపరిచినాడు అనేది మనకు అర్థమవుతుంది. దీనికి ఉదాహరణ ఒక మాట చూసి మనం ముగిద్దాం. రోమాపత్రిక 4వ అధ్యాయము 18, 19 వచనాలు. రోమాపత్రిక 4వ అధ్యాయము 18, 19 వచనాల్లో నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తననేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏళ్ల వయస్సు గల వాడై ఉండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్లును శారగర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించను గాని, ఆలోచించాడు గాని ఆ విశ్వాసం వలనే దేవుని వాగ్దానం గురించి సందేహింపక, దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమపరిచినట్టుగా లేఖనం గుర్తు. సందేహించువాడు పొందలేడు, సందేహింపని వాడే పొందుతాడు, విశ్వాసం ఉంచువాడే పొందుతాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి ప్రియమైన సోదరి సోదరులారా, నీ సంతానం ఇలాగ అగునుగాకంటే నమ్మాడు అంతే.
నమ్మాడు, అలాగనే దేవుడు అనుగ్రహించినాడు. ఇశ్రాయేలీయులు అవునా, ఐగుప్తు దేశంలో ఉండగానే దాదాపుగా 6 లక్షల కాలిబలం, భార్యలు కాక పిల్లలు కాక ఎంతమంది దేవుడు వారి సంతానాన్ని అభివృద్ధిపరిచినాడు. అంతగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, పిలువబడిన వాడు కూడా ఆయన ఎందు విశ్వాసం ఉంచాడు కాబట్టి అంతగా దీవించబడుతూ ఆశీర్వదించబడుతూ వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాగా మనము కూడా పిలువబడ్డాం, లోబడదాం, దేవుని మాటకు విధేయత చూపుదాం, దేవుని మాట విందాం, ఆయన నమ్మదగిన వాడని విశ్వసిద్దాం. ఆయన ఖచ్చితంగా నాకు దయచేస్తాడు సంగతి మనము నమ్మాలి. అప్పుడే మనకు దొరుకుతుంది. ఎందుకంటే ఆయన అబద్ధమాడనేరని దేవుడు, అబద్ధమాడేవాడు కాదు, అబద్ధాలు చెప్పేవాడు కాదు దేవుడు. ఆయన నిజ దేవుడు కాబట్టి ఆయన మనకు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ దినము కూడా హెబ్రీ పత్రికలోని కొన్ని మాటలు మేము ధ్యానం చేయుటకు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. ఎంతమంది వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. మేము కూడా వాక్యానుసారంగా జీవించుటకు కృప దయచేయండి. అబ్రహాం వలె నిన్ను నమ్మి విశ్వాసములో మా పరుగు పందెములో ఓపికతో ముందుకు సాగే కృప అనుగ్రహించి మీరే దర్శించుమని, సహాయపడుమని మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రములు చెల్లించి ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.